నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. భారత్ మరోసారి అభ్యంతరం తెలిపింది చైనా చేస్తున్న పనులకు. నిజానికి చైనా ladakh ప్రాంతంలో కావచ్చు, ఆ చుట్టుపక్కల తనకు సంబంధించిన గ్రామాలను కట్టుకునే ప్రయత్నం చేస్తోంది. ఇది ఎంతో కాలంగా అటు భారత్ని కప్పిపుచ్చుకుంటూ చేస్తున్న పని. కానీ భారత్ దీన్ని చూస్తున్నప్పటికీ దాని మీద ఇప్పటివరకు మరి ఎలాంటి యాక్షన్ తీసుకుంది అనే విషయం మనం ఒకసారి ఆలోచించాలి. మరోవైపు ఇప్పుడు భారత్ తెలుపుతున్న అభ్యంతరం వల్ల చైనా ఏమైనా వెనక్కి తగ్గుతుందా? నిజానికి డిసెంగేజ్మెంట్స్ విషయంలో చైనా కొంత కాంప్రమైజింగ్ వేలోనే భారత్తో ముందుకు వెళ్ళినప్పటికీ మరి ఈ కౌంటీలేంటి అంటే చిన్న చిన్న గ్రామాలను చైనా ఏర్పాటు చేసుకోవడం ఏంటి? అసలు ఏ ప్రాంతంలో చైనా ఈ గ్రామాలను కడుతోంది? నిజానికి మొదటి నుంచి కూడా ఈ పని చేస్తోంది చైనా. వీటి గురించి భారత్ ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేస్తోంది? దీనికి చైనా ఎలా జస్టిఫై చేసుకుంటోంది? సో ఈ గ్రామాలను కట్టడం వల్ల ఎలాంటి పరిణామాలు ఉంటాయి? గాల్వాన్ ఘాటీ విషయంలోనే మనం ఒక తీవ్రమైన ఘటన చూసాం. మరోవైపు మాన్సరోవర్ యాత్రకు వెళ్లాల్సిన వాళ్లను ఆపిన సందర్భాలు చూసాం. ఇక మరోవైపు దెమ్చోక్, దెప్సాంగ్ లాంటి ప్రాంతాల్లో ఉన్న వివాదాలు మనం చూసాం. సో ఇలాంటి వివాదాలు చూస్తున్న తరుణంలో మరోవైపు అటు పేర్లు కూడా మార్చిన సందర్భం చైనా, మన ప్రాంతాల పేర్లు, ఇవన్నీ కూడా ఒక పరంపరగా కొనసాగుతున్నాయి. ఇప్పుడు భారత్ ఈ కౌంటీలు కట్టుకోవడం విషయంలో కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. సో ఇది ఎలాంటి సందర్భము, పరిస్థితి, ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఇవన్నీ మాట్లాడదాం. ఎందుకంటే ఇది కీలకమైన అంశంగా కాబోతోంది రాబోయే రోజుల్లో. ముఖ్యంగా భారత్ చైనా మధ్యలో మాట్లాడినప్పుడు మరొక కీలకమైన అంశంగా ఇది పరిగణించబడబోతోంది. సో దీని మీద ఎలాంటి అడుగులు పడబోతున్నాయి, పడాలి అనేది మనం మాట్లాడదాం. వివి రావు గారు, రిటైర్డ్ కల్నల్ వారు మనతో పాటు ఉన్నారు.
నమస్కారం.
యా రావు గారు నమస్తే అండి, welcome to Nationalist Hub. So నిజానికి భారత్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఏం చేస్తోంది చైనా అసలు? ఈ కౌంటీలు కట్టడం అంటే ఏంటి? అక్కడ ఏం చేస్తోంది? ఎలాంటి పరిస్థితిని అక్కడ క్రియేట్ చేస్తున్న సందర్భం చైనా నుంచి ఉంది? ఎలా అర్థం చేసుకోవాలి ఇది?
ఇండిపెండెన్స్ టైం నుంచి ఎగ్జామిన్ చేస్తే మనం 62లో వార్ వాళ్ళతోటి చైనా తోటి దాదాపు ఓడిపోయినట్టే లెక్క పెట్టుకోవాలి, మనం వెనక్కి తగ్గాల్సి వచ్చింది.
ఓకే.
ఆ టైంలోనే ladakh ప్రాంతం మొత్తం వాళ్ళకి కావాల్సిన ఏరియా 90% తీసేసుకున్నారు. దాని తర్వాత చాలా వరకు జరుగుతూ వచ్చారు విషయాలు. 1991లో ఎప్పుడైతే peace and tranquillity agreement PV Narasimha Rao గారి టైంలో అయిందో అప్పటి నుంచి కొంచెం డిస్కషన్ మొదలైంది. అంత ముందు వరకు డిస్కషన్లే ఉండేవి కాదు. ఆ డిస్కషన్లో భాగంగా ఏంటంటే పెట్రోలింగ్ జరగచ్చు, వెపన్స్ తీసుకెళ్ళడానికి లేదు, ఎవరి ఏరియా వాళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు, ఆ విధంగా ఉంది. కానీ ఈ పెట్రోల్స్ ఎప్పుడు ఒకళ్ళకొకళ్ళు ఎదురుపడలేదు, వాళ్ళు అలా సక్రమంగా జరుపుకుంటూ వచ్చారు ప్లాన్ విధానంగా.
ఎదురుపడద్దు.
దాని తర్వాత ఏమైందంటే ఈ డోక్లాం ఎప్పుడైతే ముందర జరిగిందో అప్పుడు వాళ్ళు ఒకసారి ముందర 1987లో ఒకసారి టెస్ట్ చేశారు సుమ్రావదం వ్యాలీలో. దాని తర్వాత డోక్లాంలో టెస్ట్ చేశారు. డోక్లాంలో ఇండియాది రెస్పాన్స్ భూటాన్కి సపోర్ట్ గా 100% బ్యాకింగ్ తోటి ముందరకు వెళ్ళడం జరిగింది. అప్పుడు కొంచెం వెనక్కి తగ్గారు. దాని తర్వాత మళ్ళా ladakh లో చేశారు 2020లో.
అప్పుడు క్లాషెస్ జరిగినాయి. వాళ్ళకి విపరీతంగా మనం కూడా కొంతమందిని కోల్పోయినా కానీ చైనాకు మాత్రం విపరీతమైన దెబ్బ తగిలింది. అది వాళ్ళు యాంటిసిపేట్ చేయలేదు.
అవును.
ఈ విధంగా చేయడానికి వేరే కారణాలు కూడా ఉన్నాయండి. వాళ్ళు డిప్లొమాటికల్లీ, మిలిటరీలీ వాళ్ళకున్న వయబుల్ దేశం ఓన్లీ ఇండియా శత్రువుగా. దీంతో టెస్టింగ్ చేసుకుంటున్నారు వాళ్ళు తైవాన్లో ఎలా చేయాలన్నది. ఆ టెస్టింగ్ లో భాగంగా ఇటువైపు ట్రై చేశారు. యాక్చువల్గా కొత్తగా భూభాగం ఆక్రమించుకోవాలన్నంత ప్రయాస ఏం కనిపించట్లేదు. కాకపోతే ఏంటంటే ఆ లేక్ కి సుమారు పైన కింద చాలా వరకు ఆక్యుపై చేయడం మొదలు పెట్టారు కొంత పెట్రోలింగ్ లో భాగంగా. మొన్న 2-3 నెలల క్రిందట ఎన్ఎస్ఏ చైనా విజిట్ చేయడం, రష్యా ప్రెషర్ తీసుకురావడం, తర్వాత బ్రిక్స్ ఫామ్ అవడం, ఇంటర్నేషనల్ రిలేషన్స్ లో ట్రంప్ ఎన్నిక అవడం, డాలర్ కొంచెం పడిపోవడం, ఇటువంటి అన్ని జరుగుతూ ఉండగా కొంచెం చైనా ఏదో వెనక్కి తగ్గి ఆర్మీ డిప్లాయ్మెంట్ ఎక్కడైతే ఉందో ladakh లో అక్కడి నుంచి వెనక్కి తీసుకున్నట్టు ప్రకటించింది. మనం కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ ఏ ఏరియాస్ అయితే వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారో 100% ఇండియా బోర్డర్ కి మనం అనుకునే బోర్డర్ కి ఆనుకుని కాకుండా కొంచెం వెనకాల ఈ స్మాల్ స్మాల్ విలేజెస్ అంటే ఏంటంటే ఒక 150 హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసి ఇంటిగ్రేటెడ్ హౌసింగ్ కాంప్లెక్స్ కింద, ఒక గేటెడ్ కమ్యూనిటీ కింద దానికి అక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ ని సెటిల్ చేయడం మొదలుపెట్టారు.
ఓకే.
ఈ విధంగా ఏమవుతుందంటే వాళ్ళు వాళ్ళు అనుకునే విధంగా ఏ ఏరియా అయితే ఉందో ఆ ఏరియాని వాళ్ళు కన్సాలిడేట్ చేసుకుంటున్నారు. చైనా కమ్యూనిస్ట్ దేశం, తర్వాత ఏంటంటే లాంగ్ విజన్ కలిగే దేశం. మనకు అన్ఫార్చునేట్లీ ఏంటంటే మనకున్న ఒక మేజర్ నేషనల్ పార్టీయే చైనా రూలింగ్ పార్టీ తోటి అగ్రిమెంట్ చేసుకుంది.
ఓకే.
దేని గురించి చేసుకుందో అది ఎవరికీ తెలియదు. బహుశా కల్చరల్ ఎక్స్చేంజెస్ ఏదో అటువంటిది ఏదో అయి ఉండొచ్చు. కానీ అసలంటూ ఆ సన్నిహితానికి వెళ్ళింది. వాళ్ళకి అటువంటి పరిస్థితి లేదు. సో మనతోటి పీస్ అగ్రిమెంట్ జరుగుతానే వాళ్ళు వాళ్ళ ఏరియాస్ ని కన్సల్ట్ చేసుకుంటున్నారు.
సో అట్లా వాళ్ళ ఏరియా అనేది ఎట్లా మనం అర్థం చేసుకోవాలి? అది వాళ్ళ ఏరియానా లేకపోతే మన దగ్గర నుంచి ఆక్రమించుకున్న ఏరియానా? ఎట్లా దాన్ని అర్థం చేసుకోవాలి భారత్?
మన దగ్గర నుంచి ఆక్రమించుకున్న ఏరియా అనుకోవాలండి.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడో బ్రిటిషర్స్ ఏర్పాటు చేసిన లైన్ ప్రకారం అయితే, మెక్మోహన్ లైన్ ప్రకారం అయితే అది మన ఇండియన్ భూభాగంలోకే వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇండియా చైనా వేరువేరుగా ఎప్పుడు అగ్రిమెంట్స్ చేసుకోలేదు. ఇది ఇక్కడ వరకు నీది, ఇక్కడ వరకు నాదన్నది క్లారిటీ లేదు. దాని తర్వాత ఏంటంటే ఆ ఏరియా అంతా దాదాపు అరుణాచల్ వరకు, ladakh నుంచి అరుణాచల్ వరకు మనకి టిబెట్ వస్తుంది. టిబెట్ ఒకప్పుడు న్యూట్రల్ కంట్రీ కింద ఉండేది.
అవును.
దాంతో మనం ఎవరితోటి అగ్రిమెంట్ చేసుకోవాలో కూడా డిసైడ్ చేసుకోలేకపోయాం. అది టిబెట్ తోటి చేసుకోవాలా, చైనా తోటి చేసుకోవాలా. ఎప్పుడైతే 1962 తర్వాత అయిందో తర్వాత మాటలే లేవు దాదాపు 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు. కేవలం 91లో పీస్ అండ్ ట్రాంక్విలిటీ అగ్రిమెంట్ ప్రకారం మాట్లాడడం మొదలుపెట్టాం. మన ఇండియా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ వరకు మా ఏరియా, ఒకవేళ ఏదైనా సరే డిస్ప్యూట్ ఉంటే అక్కడ లోకల్ గా మన బౌండరీ గీసుకుందాం అని మన ఉద్దేశం. వాళ్ళేమో ఇవన్నీ చర్చలు ముందర జరుపుతూనే ఉంటారు, మీటింగ్స్ అవుతానే ఉంటాయి. కేవలం టీ తాగడం తప్పితే కానీ, లేకపోతే ఏదైనా గిఫ్ట్ ఎక్స్చేంజ్ తప్పితే కానీ అంతకంటే నిజంగా జరిగింది ఏది లేదు.
ఓకే.
ఒక్క నాథులాలో ట్రేడ్ అగ్రిమెంట్ అంటే ట్రేడ్ జరగడం మొదలుపెట్టింది, ఇంకా అంతకంటే ఏమీ ఒరిగింది ఏది లేదు. మనం అడిగిన మానసరోవర్ యాత్ర వయా దెమ్చోక్ అంటే ladakh ఏరియా నుంచి త్రూ అవుట్ the year చేయొచ్చు, అది కూడా వాళ్ళు ఇవ్వలేదు ఇప్పటి వరకు.
ఇప్పటివరకు ఇవ్వలేదు.
దీంతో పాటు ఇంకోటి కాన్ఫ్లిక్ట్ జోన్ వస్తుంది. ఎప్పుడైతే మనం ఈ పిఓకే మనది, మనం వెనక్కి తీసుకుంటామని చెప్పామో చైనాకి చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ముందర మన కాన్ఫ్లిక్ట్ వస్తుంది, అక్కడ పాకిస్తాన్ సరెండర్ చేసిన ఏరియా, ఆ ఏరియా మనం క్లెయిమ్ చేస్తాం. అది ప్రస్తుతానికి ఖాళీగా ఉంది. China Pakistan economic corridor road దాని ద్వారా వస్తుంది షాక్షిగం వ్యాలీ. కానీ ఆ ఏరియా ఏంటంటే కల్టివేబుల్ కాదు, హై ఆల్టిట్యూడ్ కోల్డ్ ఏరియా. మనకున్న ఎక్స్పీరియన్స్ తో పాటు, సయాచిన్ ఎక్స్పీరియన్స్ తో పాటు ఈజీ ఆక్యుపై చేయడం. సెకండ్ థింగ్, ఈ రోడ్ అన్నది దాదాపు ముజఫరాబాద్ కి కొంచెం నార్త్ వెస్ట్ లో వెళ్తుంది అంతే. దాదాపు ముజఫరాబాద్ అవుట్స్కర్ట్స్ లోంచి బైపాస్ రోడ్డు కింద వెళ్తుంది.
ఓకే.
మనం పిఓకే తీసుకున్నామని చెప్పుకోవడానికి ముజఫరాబాద్ క్యాప్చర్ చేయకపోతే పిఓకే తీసుకున్నట్టే కాదు. మనం కేవలం స్కర్డు బాల్టిస్తాన్ తీసుకుంటే అది పెద్ద ఉపయోగం లేదు. కేవలం సయాచిన్ మనం డిఫెన్సెస్ వదిలేయచ్చు. ఇంకంతకంటే నిజంగా ఎక్కువ అయ్యే అంటే ఇంకోటి కారణం ఉంది, ఈ ఏరియా అంతా షియా, మిగతాదంతా సున్నీ వాళ్ళు, అదొక్కటి తప్పించి ఇంకంతకంటే ఏమీ లేదు. ఈ ఎప్పుడైతే ముజఫరాబాద్ పట్టుకుంటామో ఈ సిపెక్ కారిడార్ కి డేంజర్ వస్తుంది.
ఓకే.
సిపెక్ కారిడార్ కి డేంజర్ వస్తే గ్వాదర్ పోర్ట్ ప్రాబ్లం అవుతుంది. గ్వాదర్ పోర్ట్ ప్రాబ్లం అయితే ఈ బ్లూ వాటర్ నేవీ ఎప్పుడైతే చైనా అవ్వాలనుకుంటుందో వాళ్ళకి ఆటంకం కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి బేస్ ఉండదు పాకిస్తాన్ దగ్గర. ఈ విధంగా కొంచెం భయపడుతుంది. అంటే కొంచెం ఎన్లార్జ్డ్ విజన్ గా ఆలోచిస్తే ఇదేంటంటే చైనా ఇండియా గురించి భయపడుతుంది. తర్వాత యుఎస్ఏ ఈ క్వాడ్ ప్రపోజల్ ద్వారా ఇండియాకి ఇంపార్టెన్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఈ క్వాడ్ లో నిజంగా పనికొచ్చే దేశాలు ఏమీ లేవు except India, America. Japan island దేశం, అది నేవీ పెంచుకుంటేనే కానీ చైనాకి ఏమీ చేయలేదు, మిసైల్స్ ట్రై చేయడం తప్పితే.
అవును. అవును.
ఆస్ట్రేలియా అంటారా దూరంగా ఉంది, వాళ్ళ ఆర్మ్ ఫోర్సెస్ చాలా వీక్. ఒకవేళ నేవీని డెవలప్ చేసి సబ్మెరీన్స్, ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఇవన్నీ ఇచ్చినా కానీ పెద్ద ఏం చేయలేరు.
బట్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే నిజానికి కీలకంగా ఉన్న భారత్ తోటి ఎందుకు ఇట్లా కవ్వింపు కంటిన్యూ చేస్తోంది, కొనసాగుతోంది? నిజంగా మీరు అన్నట్లు ఒక డైలాగ్ మీటింగ్ కనుక జరిగితే ఖచ్చితంగా ఏదో ఒక క్లారిటీ తీసుకురావచ్చు కదా ఇరు దేశాలు కూడా.
తెలుగులో ఒక సామెత ఉందండి, మిత్రులు ఎప్పుడు దూరంగా పెట్టుకోవచ్చు, కానీ శత్రువులను ఎప్పుడు దగ్గరగా పెట్టుకోవాలి.
ఓకే.
శత్రువులు అంటే ఎవరు? ఎకనామికల్ గా ఇండియా చైనాకి కాంపిటీషన్ ఇవ్వగలిగిన దేశం ఒక్కటే. Heavy population, cheap labour, resources, hard working capacity, లాయల్టీస్ ఇవన్నీ ఎక్కువ ఉన్న ప్రజలు ఇటువంటి చైనా ఇండియాలోనే దొరుకుతారు. అందువల్ల ఏంటంటే నిజంగా చైనాకి ఎకనామికల్ గా కానీ మిలిటరీలీ కానీ నిజంగా కాంపిటీషన్ ఇవ్వగలిగింది కేవలం ఇండియానే.
అవును.
సో అందుకని చెప్పి వాళ్ళ మిలిటరీ అసెస్మెంట్ లో ఎప్పుడైనా సరే దేశం బాగా ప్రాబల్యం అంటే పవర్ పెరుగుతుందో వాళ్ళు ఏం చేస్తారంటే మిలిటరిస్టిక్ అసెస్మెంట్ ఎదుటి వాళ్ళ నుంచి ఎంత థ్రెట్ అన్నది చూసుకోరు, మనం ఎంత పెంచుకోగలుగుతామో అంతన్నది చూసుకుంటారు.
ఓకే.
ఆ విధంగా చూస్తే ఏంటంటే చైనాకి ఇండియా అంటే భయం. ఎందుకంటే ఈ ల్యాండ్ బోర్డర్ లో అరుణాచల్ నుంచి వెళ్ళొచ్చు, డోక్లాం నుంచి వెళ్ళొచ్చు, ఉత్తరాఖండ్ నుంచి వెళ్ళొచ్చు, ladakh నుంచి వెళ్ళొచ్చు, ఇంకా పిఓకే ద్వారా చించియాంగ్ కూడా మనం వెళ్ళొచ్చు. ఒకవేళ వకన్ కారిడార్ కి మనం చేరుకోగలిగితే పిఓకే వెనక్కి తీసుకుని కేవలం 25 కిలోమీటర్స్ డిస్టెన్స్ తోటి మనం కిర్గిస్తాన్ వెళ్ళిపోవచ్చు. కిర్గిస్తాన్ ద్వారా కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్ కూడా వెళ్ళొచ్చు. అంటే ఈ సౌత్ ఏషియాలో ఉన్న పాస్ట్ సోవియట్ రిపబ్లిక్స్ అన్ని చేరుకోవచ్చు.
ఓకే.
యాక్చువల్ గా నెహ్రూ గారు చాలా మేజర్ స్ట్రాటజిక్ మిస్టేక్ చేశారు. ఆయన డిస్కవరీ ఆఫ్ ఇండియా రాసినా కానీ ఆయనకి అనాలిసిస్ రాలేదు. ఆయన వేరే ధోరణిలో పడి నోబెల్ పీస్ ప్రైజ్ గురించో దేని గురించో చాలా స్ట్రాటజిక్ మిస్టేక్స్ చేశారు. ఆ రోజుల్లో మనం గిల్గిట్ బాల్టిస్తాన్ తీసుకుని ఉంటే చైనాకి పాకిస్తాన్కి మధ్యన సత్సంబంధాలు ఉండేవి కాదు. అలాగే మనకి ఈ సోవియట్ రిపబ్లిక్స్ కి మనకి డైరెక్ట్ యాక్సెస్ ఉండేది. కేవలం 40 కిలోమీటర్స్ రోడ్డు మౌంటైన్స్ లో కట్టగలిగితే చాలు.
అవునవును.
మనం శ్రీనగర్ కి డైరెక్ట్ గా హిల్స్ కట్ చేసుకునే అంతకుముందు పాత రోడ్డు ఎప్పుడు జమ్మూ నుంచి పాకిస్తాన్ ద్వారా ఉండేది, వయా ఉరి శ్రీనగర్ వెళ్ళేవారు. ఇప్పుడు అదంతా కట్ చేసి మనం డైరెక్ట్ గా రోడ్డు వేసుకోగలిగాం. ఇది వేసుకున్నట్టే వకన్ కారిడార్ లో కూడా మనం రోడ్డు వేసుకోగలిగితే మనం డైరెక్ట్ గా సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్స్ కి అప్పట్లో చేరుకునేవాళ్ళం.
ఓకే.
తర్వాత 91లో వాళ్ళు విడిపోయారు అనుకోండి, వాళ్ళకందరికీ ట్రేడ్ మనకి డైరెక్ట్ గా ఉండేది.
అవును.
అలాగే ఆఫ్ఘనిస్తాన్ కి డైరెక్ట్ ట్రేడ్ ఉండేది, మనం పాకిస్తాన్ మీద ఆధారపడాల్సిన ఉపయోగం ఉండేది కాదు. ఈ విధంగా చూస్తే ఏంటంటే చైనా ఏం చేస్తుందంటే మనం చేసి ఇటువంటి సిల్లీ మిస్టేక్స్ చేయకుండా వాళ్ళు ఎప్పుడు జాగ్రత్తగా ఉంటారు. అదే మనం ఆ విధంగా చూస్తే ఏంటంటే చైనాని మెచ్చుకోవాల్సిందే.
ఓకే. బట్ ఇక్కడ మరి ఒక సొల్యూషన్ అనేది ఉండాలి కదా సార్. ఇప్పుడు అభ్యంతరం చెప్పినంత మాత్రాన భారత్ తరఫు నుంచి ఒరిగేదేమి ఉండదు చైనాకి. సో దీన్ని ఎట్లా హ్యాండిల్ చేయాల్సిన పరిస్థితి భారత్కు ఉంది?
దాని డిస్కషన్స్ లో రెండు భాగాలు నడుస్తున్నాయండి. మన ఇండియా ఎప్పుడు ఓవరాల్ ప్యాకేజ్ కింద మాట్లాడుతుంది. అంటే ఏంటంటే పిఓకే దగ్గర నుంచి షాక్షిగం వ్యాలీ దగ్గర నుంచి ladakh, ఉత్తరాఖండ్ లో కొంచెం డిస్ప్యూట్ ఉన్న స్మాల్ ఏరియా, డోక్లాం భూటాన్ ఆనుకున్న ఏరియా, అరుణాచల్ ప్రదేశ్, ఇవన్నీ కలిపి ఒక ఏరియా కింద మాట్లాడుతుంది. వాళ్ళు ఏమంటారంటే ప్యాకేజెస్ అంటారు. అంటే ladakh వేరు, అరుణాచల్ వేరు, ఈ ఉత్తరాంచల్ ఇదేదంటారో మీకు మానస సరోవర్ దారి ఇచ్చేస్తాం, ఇటువంటి వాటితోటి ఏదో ఒకటి సరిపెట్టేస్తారు. బేసికలీ అరుణాచల్ ప్రదేశ్ అండ్ ladakh అంటారు. ఆ ladakh లో వాళ్ళు ఏమంటారంటే మీకు అరుణాచల్ ఇచ్చేస్తాం మొత్తం, ladakh ను ఈ పోర్షన్ మేము ఆక్యుపై చేసింది మాకు ఇచ్చేయండి అంటారు. అది నిజంగా ఇచ్చేయగలిగే అగ్రిమెంట్ వాళ్ళకు నిజంగా వాళ్ళు బయటకు వస్తే ఈ డీల్లో మనకి పర్వాలేదు. చాలా వరకు ఇప్పుడు వరకు వాళ్ళు ఆక్యుపై చేసుకున్న ఏరియా ప్రాపర్ గా బోర్డర్ డిఫైన్ అయిపోతే మనకే అడ్వాంటేజెస్. కానీ వాళ్ళు బయటికి రారు. చాలా లాంగ్ టర్మ్, అంటే ఇంకో బహుశా 2 శతాబ్దాలు ఆలోచిస్తున్నారు, అంటే ఇంకో 200 ఏళ్ల తర్వాత ఎలా ఉంటుందన్నది ఆలోచిస్తున్నారండి.
ఓకే.
అందుకని వాళ్ళు అగ్రిమెంట్కి ఎప్పుడు రారు, డిస్కషన్స్ ముందు నడుపుతూనే ఉంటారు.
సో ఫైనల్గా మరి అంటే ఫైనల్గా ఏం జరగబోతోంది, కంక్లూజన్ ఎలా ఉండబోతోంది? వాళ్ళు అంత దూరదృష్టి అండ్ మనము ఒక డిఫెన్సు, సో ఈ రకంగా ఆలోచిస్తే ఎటువంటి పరిస్థితి ఉండబోతోంది భవిష్యత్తులో?
మనం కూడా చాలా వరకు మారాము.
ఓకే.
అంతకుముందు బోర్డర్ ఏరియాస్ లో రోడ్ నెట్వర్క్ పెంచేవాళ్ళం కాదు. మనకి ఎప్పుడు అనుకునేది బోర్డర్ ఏరియాస్ లో రోడ్ నెట్వర్క్ పెంచకుండా ఉంటే మనకే అడ్వాంటేజెస్ అనుకునేవాళ్ళం.
అవునవును,
ఇప్పుడు అరుణాచల్లో కానీ ladakh లో కానీ విపరీతంగా రోడ్ నెట్వర్క్ పెరుగుతుంది.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుతున్నాం.
అలాగే జోజిలా పాస్ ఇంకో సంవత్సరంలో మనకి కనెక్ట్ త్రూ అయిపోతుంది. అంటే ladakh 24/7 మనం చేరుకోవచ్చు వెహికల్స్. ఈ విధంగా మనం కూడా చేస్తున్నాం. ఇంకొంచెం బహుశా మనం కూడా ఈ బోర్డర్ ఏరియాస్ లో కొన్ని విలేజెస్ డెవలప్ చేయడం మనం మొదలు పెట్టాలి, ఎస్పెషల్లీ డెమ్చోక్ ఏరియాలో.
ఓకే.
అక్కడ ఒకటి స్టార్ అబ్జర్వేటరీ, ప్రపంచంలోనే one of the biggest observatories కట్టారు. కానీ అటువంటి ఇంకా పెంచాలి.
పెంచాలి.
అదే మనకున్న ఈ ఎత్తు పై ఎత్తుల్లో మనం ఎప్పుడు ముందంజ చేస్తూనే ఉండాలి.
Right sir, right. Thank you very much V V Rao గారు. సో ఈ అంశంపై క్లారిటీ ఇచ్చినందుకు Thank you.
సరే.
So అదండి పరిస్థితి. మొత్తానికి చైనా ఇదివరకు నుంచే ఇట్లాంటి పనులు చేస్తూ వస్తోంది. ఇల్లు కట్టివ్వడం, అక్కడ ఉన్న వాళ్ళని అక్కడికి షిఫ్ట్ చేయడం. అండ్ ఇదివరకు చైనా మ్యాప్ కూడా వేసింది, శాటిలైట్ ద్వారా చూస్తే చైనా ప్రాంతం ఇది, చైనా మ్యాప్ అని కనబడేటట్టు. అయితే అఫ్కోర్స్ వాటిని తుడిచేసినప్పటికీ చైనా కుయుక్తి ఎప్పటికీ కూడా కొనసాగుతూనే ఉంటుంది. ఇందాక వివి రావు గారు అన్నట్లు ఒక 200 సంవత్సరాల పరిధి మొత్తాన్ని కూడా ఆలోచిస్తూ చైనా అడుగులు వేసే ప్రక్రియలో ఉంది. అండ్ భారత్ వీటన్నింటినీ డిఫెండ్ చేస్తున్నప్పటికీ కూడా చైనాకి భారత్కి మధ్య ఒక అఫీషియల్ లైన్, ఒక క్లారిటీ రెండు దేశాల మధ్య లేకపోవడం ఇలాంటి కన్ఫ్యూజన్స్కి దారితీస్తోంది. మరి చూడాలి, భారత్ కొంత చైనాను అబ్జెక్ట్ చేస్తున్నప్పటికీ మరి దీనికి సంబంధించిన పర్మనెంట్ సొల్యూషన్ విషయంలో భారత్ ఎలాంటి అడుగు వేస్తుంది అనేది కూడా చూడాలి. అండ్ మీరేమంటారో ఒకసారి కామెంట్ చేయండి, వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.